ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఇయ్యలైందాం ఆకురాలిన వసంతమై కథ. చదివి వినిపిస్తున్నారు పి. కమలాకర్ రెడ్డి. చీకటి చిక్కగా ఉన్న రాత్రి. మెర్క్యూరీ బల్బు కింద అతడు చాలా ఏకాగ్రతతో రోడ్డు మీద బొమ్మ గీస్తున్నాడు. పెరిగిన గడ్డం, మాసిన గుడ్డలు, రంగురంగుల చాక్ పీసులు మెర్క్యూరీ లైటు పచ్చదనానికి చిత్రంగా మెరుస్తున్నాయి. అతడు వీధి చిత్రకారుడు. రాత్రంతా రోడ్డు మీద ఒక బొమ్మను గీసి పొద్దంతా నిద్రపోతాడు. లేచేసరికి ఆకలి నకనకలాడితే బొమ్మ మీద పడ్డ చిల్లరని గబగబా ఏరుకొని కడుపుని శాంతపరచడానికి కదిలిపోతాడు. రామాయణం, మహాభారతానికి సంబంధించిన అనేక బొమ్మలు అనేక చోట్ల గీసి రెండు అగరొత్తులు బొమ్మ ముందు వెలిగించిపోతే యాభై అరవై రూపాయల వరకు చిల్లర పడుతుంది. జబ్బకు సంచి, అందులో చాక్ పీసులు అతడి యావదాస్తి. అందుకే జగిత్యాలలో ఎవరూ అతన్ని పట్టించుకోరు. ఆ రాత్రి తొమ్మిది గంటలకు సినిమా చూసి వస్తోన్న సాధన అతన్ని చూసి ఠక్కున ఆగిపోయింది. అతడు సరస్వతి బొమ్మను అదే ఏకాగ్రతతో గీస్తున్నాడు. తన్మయంగా వీణీయతంత్రుల్ని సవరిస్తున్న ఆమె గోళ్లకు ఎర్రరంగు చాక్పీస్ దిద్దుతున్నాడు. అప్పుడప్పుడు అసహనంగా గడ్డంలో వేళ్లు పెట్టి కెలుకుతున్నాడు. సరిగ్గా రాని చోట తడిగుడ్డతో తుడిచి మళ్లీ గీస్తున్నాడు. కరుకు రోడ్డు మీద కాకుండా కాన్వాస్ మీదైతే మరింత అందంగా ఉండేది. సాధనకు అతని కళ పట్ల ఆరాధన, అతని స్థితి పట్ల జాలి కలిగాయి. రోజూ అదే దారిలో అతన్ని చూస్తుంది. కాని అతనెప్పుడూ వంచిన తలెత్తి ఆమెను చూడలేదు. చిన్నగా దగ్గింది. వినిపించుకునే స్థితిలో అతడు లేడు. బొమ్మ దాదాపు పూర్తవుతుండగా తలెత్తి గడ్డం గోక్కుంటున్నవాడల్లా ఆమెను చూశాడు. సాధన నవ్వింది. రోజూ వేస్తున్న బొమ్మల కంటే ఈ బొమ్మ చాలా బావుంది అంది. ఒక్కో దేవుడు ఒక్కో దేశంలో పూజింపబడతారు. కానీ కళ మాత్రం అన్ని దేశాల్లోనూ పూజింపబడుతుంది. అందులోనూ సరస్వతిని నమ్ముకున్న వాడెవ్వడూ చెడిపోడు. అందుకేనేమో ఈ బొమ్మ బాగా వచ్చింది అన్నాడతడు. ఆ మాట కెరటంలా గంభీరంగా సాగివచ్చింది. మీ పేరు? అడిగింది. ఆడవాళ్లు ముందు పేరడిగి తర్వాత సంపాదన అడుగుతారు నవ్వాడతడు. చెప్పకపోతే ఈ బొమ్మ మలిపేస్తాను ఐదు నిమిషాల పరిచయంలోనే అల్లరిగా అంది. మళ్ళీ గీద్దామంటే చాక్పీసులు కూడా లేవు. మొన్న గీసిన ఆంజనేయుడి బొమ్మకు ఏమాత్రం చిల్లర పడలేదు. రేపు పన్నెండు గంటల దాకా ఆకలిని కూడా అదిమి పట్టాల్సి ఉంది.
అతడి కంఠనాళాల్లో ఆకలి తాలూకు ప్రతిధ్వనులు. ఆ కాస్టింగుల వెనుకే చిమ్ముకొచ్చిన నీటి ఊటలా కంటి కొనుకుల్లో నీటిబొట్లు. హ్యాండ్ బ్యాగ్లోంచి యాభై రూపాయలు కాగితం తీసి ఆ బొమ్మ మీద ఉంచింది సాధన. నా అభిమానంతో ఆకలి తీరదు, అయినప్పటికీ అంటూ. Thanks అండి అన్నాడతడు. మీ పేరు? అతడు కళ్లతోనే కృతజ్ఞతలు చెప్పాడు కానీ పేరు చెప్పలేదు. ఆ నోటు తీసుకొని స్తంభం పక్కకెళ్ళి జబ్బసంచి తలగడగా ముడుచుకు పడుకున్నాడు. శలభాలు చికాకు పరిచినా, చలి నరాల్లోకి పాకుతున్నా అంపశయ్య మీది భీష్ముడిలా అతడు నిద్రను వెతుక్కుంటూ పోయాడు. రోడ్డంతా నిర్మానుష్యంగా మిగిలింది. సాధన తృప్తిగా కదిలింది. ఈ దేశంలో దరిద్రుడికి కళాకారుడికి ఉన్న అవినాభావ సంబంధాన్ని అంచనా వేస్తూ, అతడి గురించి ఆలోచిస్తూ మనోగుహలో అతడి చిత్రాన్ని గీసుకుంటూ వెళ్ళింది. ఏడడుగులు నడిపించి విశ్వకవితా వేదిక మీద అతడి భవిష్యత్ చిత్రపటాన్ని బ్రహ్మాండంగా ఆవిష్కరించి పచ్చనాకు సాక్షిగా రంగుల వసంతమై వరించి అతనిలోని కళాకారునికి నీరాజనం పట్టించాలన్న ఉద్విగ్నతతో ఆమె నడుస్తుంటే టప్పున నెత్తిమీద చినుకుపడింది. ఆమె ఆలోచనలు అల్లకల్లోలమయ్యాయి. గుండెల మీద గుణపం దిగినంత బాధగా తలెత్తి ఆకాశం వైపు చూస్తే అంతా నల్లనల్లగా, క్షణాల్లో మెరుపు, ఎక్కడో ఉరుము. ఈ రోడ్డుని క్యాన్వాస్గా మలచుకొని గీసిన అద్భుత కళాఖండానికి తన నిండారు కొంగుని అడ్డం పట్టి ఆకాశం బారి నుంచి కాపాడదామనుకుందేమో గబుక్కున వెనుతిరిగింది. ఆమె నడక వేగంలాగే జల్లులు పెరిగాయి. నిమిషాల్లో వర్షం ఉధృతమైంది. లేడిపిల్లలా పరిగెత్తిందామె. తడిసిన కుచ్చిలను పైకెత్తి కొంగుని బొడ్లో దోపి ఆయాసంగా ఆరాటంగా పరిగెత్తింది. వేగంగా వేస్తున్న అడుగులకు నీళ్లు చిప్పిల్లి ఆమెను మరింత తడుపుతున్నాయి. ఆమె వెళ్లేసరికి రంగు నీళ్లు ప్రవాహమై కదిలిపోతున్నాయి. ఆ బల్బు కింద అతడు పూర్తిగా తడిసిపోయి గీసిన బొమ్మ మీద నిలిచిపోయిన నీళ్లను కసిగా బాదుతున్నాడు. రోడ్డును పిడికిలతో గుద్దుతున్నాడు. ఏడుస్తున్నాడు. తనలో తనే తిట్టుకుంటున్నాడు. రోడ్డు మీద అతడో పిచ్చివాడిలా ఉన్నాడు. వర్షం హోరున పడుతూనే ఉంది. సాధన ఆ దృశ్యం చూసి దూరంగానే ఆగిపోయింది. మెర్క్యూరీ బల్బు కింద గాల్లోకి ఎగిరేసిన ముత్యాల్లా వర్షబిందువులు మెరుస్తూ కురుస్తున్నాయి. ఐదు గంటల పాటు నిర్విరామంగా గీసుకున్న బొమ్మ క్షణాల్లో చెదిరిపోయింది. సాధన కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అగాధంలాంటి పట్టణంలో అమ్మనించి తప్పిపోయిన పసిపిల్లవాడిలా ఉందతని ప్రవర్తన. లోతైన పొట్టకు తడిసి అతుక్కుపోయిన లాల్చి అతడిలోని ఆకల్ని సూచిస్తోంది. కరిగిపోయిన కళాఖండం మీద అతడు నిస్సత్తువుగా కూర్చుంటే అతడి తలను ఒళ్ళో పెట్టుకుని ఓదార్చాలనుకుంది సాధన. అది ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు. బాధలోంచి ఎగిసొచ్చిన బలమైన నిర్ణయం అతడి వైపు నడిచింది. కానీ అతడు దురదృష్టవంతుడు. ఆ ఆవేదనని ఆలంబనగా ఆమెతో పంచుకునే అవకాశం కూడా లేకుండా ఆ క్షణమే కరెంటు పోయింది.
ముసుగులో కమ్మేసిన చిమ్మ చీకటి. చచ్చిపోయిన వేకువ శవం మీద నల్లగుడ్డ కప్పిన శ్మశాన వైరాగ్యపు చీకటి. సాధన బిగుసుకుపోయి నిల్చుంది చీకట్లో. ఎప్పుడో ఒకటి రెండు వాహనాల లైట్లు తప్ప అంతా అంధకారం. పది నిమిషాల తర్వాత కరెంటు వచ్చినా అతడక్కడ లేడు. స్తంభం కింద తడిసిపోయిన చాక్పీసు ముక్కలు, శలభాలు దీపాన్ని ముట్టడిస్తున్నాయి. చీకట్లో అతడెక్కడికి పోయాడో? సాధన వేదనతో ఇంటి ముఖం పడితే వర్షం తగ్గుముఖం పట్టింది. ఆ రాత్రి సాధనకు నిద్రపట్టలేదు. ఉదయం చల్లగా ప్రశాంతంగా ఉంది. వీక్లీ బజార్లో నడుస్తున్న సాధన కళ్ళు అతని కోసం వెతికాయి. దూరంగా ఓ గుంపు ఉండడంతో అక్కడికి చేరింది. రాత్రి వర్షం వెలిశాక మళ్లీ కష్టపడి వేసినట్టున్నాడు. రోడ్డు మీద సరస్వతి బొమ్మ, బొమ్మ మీద కొంత చిల్లర. ఆమె చుట్టుపక్కల అతని కోసం చూసింది. కనిపించలేదు. ఆ చిల్లరకు కాపలా లేదు. ఎప్పుడో వచ్చి ఏరుకొని పోతాడు. ఈ లోకాన్ని అతడేమాత్రం పట్టించుకున్నట్టుగా కనిపించడు. చాక్పీసులు, బొమ్మలు, చిల్లర పైసలు ఇవే అతని నేస్తాలు. రాత్రి ఎక్కడికి వెళ్లారు సాధన అన్న చిన్న చీటీ రాసి ఆ బొమ్మ మీద పెట్టి దానిమీద చిన్న రాయి ఉంచి వెళ్ళింది సాధన. తర్వాత అతడు కనిపించలేదు. సాధన కళ్ళు ఎప్పుడూ అతని కోసం వెతికేవి. రోడ్డు మీద ఎక్కడ బొమ్మ కనిపించినా ప్రతిసారీ చీటీ రాసిపెట్టేది. రోజురోజుకు సాధనలో మానసికంగా అతడి మీద బొమ్మల మీద పెరుగుతున్న తృష్ణ, ఆత్మీయత పిచ్చిలేపేది. అయినా అతడు ఎక్కడో కలుస్తాడనే ఆరాటం. ఆ రోజు నడుస్తున్న సాధనకు ఎదురుగా ఓ వ్యక్తి పరిగెత్తుకొస్తున్నాడు. ఆయాసంగా రొప్పుతూ, నోట్లోంచి రక్తం కారుతూ, వెనక పెద్ద గుంపు అతడి మీద రాళ్లు విసురుతూ, కళ్లను చీకట్లు కమ్మి శోష వచ్చి అతడు రోడ్డు కడ్డంగా పడిపోతుంటే గుర్తించింది సాధన. అతడే చిత్రకారుడు. పరుగున వెళ్ళి అతన్ని పొదివి పట్టుకుని ఒళ్ళో పడుకోబెట్టింది. గుండెశిలను కమ్మేసిన ప్రవాహమై పరిగెత్తుకొచ్చిన కన్నీటి కెరటం చెక్కిలి మీద నురగని మిగిల్చింది. ఆమెకు నోటిమాట రాలేదు. రాళ్లతో కర్రలతో దగ్గరైన గుంపు సాధనను చూసి ఆగిపోయింది. ఎందుకితన్ని చంపుతున్నారు? సాధన గళంలోని గర్జనకు వెనక్కి తగ్గింది ఆ గుంపు. వీడు రోడ్ల మీద దేవుళ్లని బజారు కేర్చాడు. నడి రోడ్డు మీద మన దేవుళ్ళని దించి అవమానపరుస్తున్నాడు. డబ్బు కోసం వీడు దేవుళ్ళని ఎక్కడ పడితే అక్కడ గీస్తున్నాడు. వీడు గీసిన బొమ్మల మించి జనం వాహనాలు పోతున్నాయి. అది మనకు అవమానం. అందుకే వాణ్ణి తరిమి కొట్టేది. అందరి కళ్ళు అరమోడుపులవుతుంటే మస్తిష్కంలో వాళ్ల మాటలు శూలాల్లా దిగుతున్నాయి. సాధన వాళ్లకి చేతులెత్తి నమస్కరించింది. విడిచిపెట్టండి, ఇంకెప్పుడూ అతడు రోడ్ల మీద బొమ్మలెయ్యడు ప్రాధేయపడింది. ఆమె అభ్యర్థనకు ఆ గుంపు కరిగి వెనుదిరిగింది. అతడు నిస్సత్తువగా ఆమె ఒడిలో కదిలాడు.
నోటి నుంచి రక్తం ఆగిపోయింది. గుడ్డలు రక్తసిక్తమయ్యాయి. నుదుటి మీద పేరుకున్న స్వేదబిందువుల్ని కొంగుతో అద్దింది. అతడు కళ్ళు తెరిస్తే కుళ్ళు వ్యవస్థ పట్ల ఎర్రజీరలు పాకి నీటిని నివురులా కప్పుకున్న ఆ చూపు సాధన గుండెల్ని మెలిపెట్టింది. ఇప్పటికీ మీ పేరు చెప్పలేదు. ఆమె అంతరంగాన అనంత తరంగాల ఘోష. ఆమె దృక్కుల్లో భావం తెలియని భాష. అతడి కళ్ళల్లో ఎవరిమీదో నిశ్శబ్దంగా పేరుకుపోతున్న కసి, ద్వేషం, క్రోధం వెరసి తీగలల్లుకుంటున్న ఎరుపు జీరలు. ఛాతీ బరువుగా ఎగిసిపడుతుంటే వెచ్చటి నిశ్వాసాలు సాధన ముఖానికి ఆవిరిలా తగులుతున్నాయి. అతడు మౌనిలా లేచి సాధన చేయిని చుంబించాడు. సాధన తేరుకోకముందే చాలా వేగంగా వెళ్ళిపోయాడు అక్కడ్నుంచి. పేరు చెప్పలేదు. సాధన పిలుస్తున్నా వెనుదిరగలేదు. ఈ సమాజానికి దూరంగా ఒంటరితనాన్ని తన చుట్టూ అల్లుకుంటూ పోయిన అనాథలా అగుపించాడు. చాలా రోజుల దాకా ఆ నగర రోడ్ల మీద మళ్లీ అతడి గీతలు కనిపించలేదు. అయినా సాధన ఆలోచిస్తోంది, ఆరా తీస్తోంది. అతడిలో నిక్షిప్తమైన కళను వెలికితీసి ప్రపంచ వేదిక మీద ప్రదర్శించాలన్న కోరిక, క్యాన్వాసు మీద పెయింటింగ్స్తో వేసే స్థాయికి అతడెదగాలన్న ఆశ. మనిషి దూరమైతే మనోచిత్రం దగ్గరవుతుంది. ఆమె మనోఫలకం మీద అతడు విశ్వరూపమై నిలిచాడు. ఆమె అన్వేషణ ఆఖరి ఘడియలకు చేరింది. ఆమె నిరీక్షణ దగ్గరైన సమయాన ఓ గుంపు దగ్గరికి చేరిన సాధనకు రోడ్డు మీద అద్భుతమైన చిత్రం, అర్ధనగ్నంగా నెమలి ఈకల మెత్తదనం మీద ప్రియుడి కోసం ఆర్తిగీతం పాడుతూ వీణాతరంగాల మధ్య ఓలలాడుతున్న గంధర్వకన్య. సాధన కళ్లల్లో సన్నటి నీటిపొర. మనిషి తన ఆలోచనలకనుగుణంగా భవిష్యత్తును చిత్రీకరించుకోవడం కోసం ఆడదాని అర్ధనగ్నత్వాన్ని మెట్లుగా చేసుకోవడంలో అతడూ మామూలు మనిషేనని, కళనిండిన మహర్షి కాదని. చిల్లర కాదు, నోట్లు పడుతున్నాయి. ఏ జనం రోడ్ల మీద దేవుళ్ళని గీస్తే రాళ్లతో కర్రలతో కొట్టిందో అదే జనం అవే బొమ్మలకు కేవలం అర్ధనగ్నత్వాన్ని పులిమితే అభినందనలతో రూపాయలతో ముంచుతోంది. సాధనలో అతని పట్ల మిగిలిన కళాసారస్వతం మంచులా కరిగిపోయింది. నిమిషం తర్వాత ఆమె అక్కడ లేదు. ఒక్కో దేవుడు ఒక్కో దేశంలో పూజింపబడతాడు. కానీ కళ మాత్రం అన్ని దేశాల్లోనూ పూజింపబడినా అందులో ఇమిడిన ఆడదాని అర్ధనగ్నత్వం అంతటా పూజింపబడదు. కొన్ని చోట్ల ద్వేషింపబడుతుంది. అందుకే I hate you, ఇట్లు సాధన అన్న అక్షరాలున్న చీటి ఆ బొమ్మ మీద రెపరెపలాడుతోంది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఆకురాలిన వసంతమై కథ విన్నారు. పఠనం పి కమలాకర్ రెడ్డి.